పొట్టకు తీపల్ల జరిపోదట. మరి మరి ఏద్దాం?
బాగా ఎండ కొడుతుంది కదా.
Hi friends, welcome back to our channel Mr Sunny Crazy Dog Lovers. So ఇవాళ ఫ్రెండ్స్, ఇవాళ గుడికి పోతున్నాం. సో ఇవాళ శ్రీరామనవమి కదా,
ఇవాళ శ్రీరామనవమి కాబట్టి సో టెంపుల్కి అని చెప్పేసి స్టార్ట్ అవుతున్నాం.
చలో పోదాం. ఇవాళ ఏమవుతుందో చూద్దాం. చలో
సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ చాలా వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటేనే మన నోటిఫికేషన్ రూపంలో మన వీడియోస్ రాగలుగుతాయి మీ దగ్గర వరకు. సో ఫ్రెండ్స్, మమ్మీ, నేను, డాడీ, చిక్కి, ఫ్రెండ్స్ అందరం కలిసి పోతున్నాం. సో ఇదేంటి అంటే మంచిగా అనిపించింది. ఎందుకు మార్నింగ్ లేవగానే ఇట్లా ఏదో ఒక వైబ్ అనిపించింది. సో ఏదో ఒకటి మనకి ఇట్లా అనిపిస్తుంది కదా, ఎవరినో ఒకరిని అట్లా ఎంత కష్టపడుతుంటారు కదా, ఎవరినొకరినైనా హ్యాపీ చేద్దాం అని చెప్పేసి ఇక రోడ్ ఎక్కినాం.
సో ఇవాళ ఎవరో ఒకరు మంచి రోజు చేద్దాం, ఎట్లా ఫీల్ అవుతారో చూద్దాం. సో ఎవరో ఒక ఏదో ఒకటి అట్లా చిన్నది మూమెంట్. సో అది గైస్.
తాతని చూడంగానే మంచిగా అంటే బాధ అనిపించింది.
సో ఒకరిని చూడంగా జర బాగా అనిపించింది, జర చూద్దాం.
మంచిగా.
ఎన్ని డజన్లు ఉంటాయి? ఎంత ఎంత డజన్ ఇట్లా అన్నీ సేమే, అన్నీ సేమేనా?
అన్నీ నీకు ఏ పండుగ నా పండుగ ఇస్తా.
కానీ స్వీటే కదా, తీయనే ఉంటాయి కదా.
తీసుకున్నాను. నువ్వు ఏ కాయ తిన్నా ఆ కాయ తిను.
ఒకటి స్వీట్ ఉన్నది, ఒకటి అమ్మాయి కూడా పట్టుకో, అక్కడ
పెట్టాలా?
పట్టుకో, తాత దగ్గర పట్టుకో, పడుతుంది.
ఇస్తావు అంటే
ఇక నాకు డజన్లకి 50 చొప్పున ఇస్తా మొత్తం.
అదే కదా, ఇక్కడ ఎంత అయితే
ఓ మంచిగా అయితే.
అయితే అలా శ్రీరామనవమి కదా, సో ఎవరినో ఒకరిని హ్యాపీ చేద్దామని అనిపించింది. సో నువ్వు కనిపించినావు, గుడికి పోయేటప్పుడు కనిపించినావు. సో అందుకనే నీకు అట్లా జర చేద్దామని అట్లా చెప్పు.
ఏ 50 చొప్పున ఇంత.
ఎంత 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 ఎత్తు ఇంకోటి
2 3 4 6 8 10 12.
ఇటు రాబే.
వేసి డజన్ డజన్ వేసి మంచిగా ఉందా ఎవరైనా?
సంచి
2, 4,
సో నీకు ఎట్లా అనిపించింది బాబు ఇది ఇవన్నీ తీసుకుంటే ఎట్లా అనిపిస్తుంది?
7. మస్తు ఉన్నది, మస్తు అనిపిస్తుంది.
ఒక్కసారి అయిపోగానే ఎట్లా అనిపించింది పండుగ రోజు?
7, 8, 10, 12. అదే అరే సంబరమే బాబు.
ఉందా?
ఎన్ని డజన్?
ఏ తక్కువ తక్కువ తెచ్చి అమ్ముతాడు.
తక్కువ తక్కువ.
8.
ఫస్ట్ టైం కొత్తగా
ఇంత ఎండలో ఎట్లుంటుండ్రే బాబు మీరు?
ఎండలా మరి పొట్టకు తీపల్ల జరిపోతాడ మరి మమ్మీ.
బాగా ఎండ కొడుతుంది కదా.
మరి ఏద్దాం? 4, 6,
సాయంత్రం వరకు పోతాయా లేవు మధ్యాహ్నం వరకు పోతాయా?
8, 10, 12.
కూర్చుంటాడు గట్టిగా మెల్లగా.
కూర్చుంటా అట్లా. 11,
నేను కొత్త కొత్త అమ్ముతాను కదా.
కొత్త కొత్తగా ఉంటా.
మాకైతే సంతోషంగా ఉంది బాపు, నువ్వు ఇప్పుడు ఇంటికి పోతావు ఇక. ఇంత ఎండల
మళ్ళీ తీసుకో, ఎండలు కాకుండా మా తర్వాత అమ్ముకో ఇక.
హ్యాపీ ఎండంట, ఎందుకంటే చాలా ఎండ ఉంది ఇవాళ.
11, 11 సార్.
సో అంకుల్కి కొంచెం ఖుషి మాత్రం అనిపించింది, హ్యాపీ కూడా ఉన్నాను అన్నాడు. సో వీడియో తీసినందుకు మనకు కూడా హ్యాపీనెస్. ఏంటంటే శ్రీరామనవమి కాబట్టి మా అన్నయ్యకి కూడా ఎవరినో ఒకరిని ఖచ్చితంగా హ్యాపీ చేయాలి అనే మూడ్లో ఉన్నాడు. సో వాడు కూడా ఇప్పుడు ఫుల్ ఖుషిలో ఉన్నాడు. ఇంకొకసారి చెప్పన్న, ఎలా ఉన్నావు?
సో ఇవన్నీ ఇప్పుడు తీసుకొని, ఇవన్నీ తీసుకొని ఎవరికైనా లేని వాళ్ళకి,
14 సార్. మళ్ళీ ఇంకేమొస్తాయన్న? 14,
సో లేని వాళ్ళకి అందరికీ పంచేద్దాం. సో బాబు కూడా పర్షాన్ అయిపోయిండు, వీళ్ళు వచ్చి ఏంది వీడియో తీసుకుంటారు ఏంది అనుకున్నారు, కానీ ఇవన్నీ తీసుకుంటారో లేదో అనుకున్నారు, కానీ అన్నీ మనం తీసుకుంటున్నాం అట్లా.
15. అదే
అవునే అనుకున్నావా తీసుకుంటావా అని ఏదో తమాషా చేస్తున్నావు అనుకున్నావా?
6, 15, 8, 10, 12.
అవునే కౌంట్ చేసుకో. అయితే అన్నీ తీసుకున్నాం.
అనేది అంతే.
దానికైతే బాబు ఎట్లా అనిపించింది?
నేను మొత్తం అనిపిస్తుంది
మాట్లాడి ఫీలింగ్ ఎట్లా?
సంతోషం, పరపకం భగవంతుడైనా మీరు చల్లగా ఉండాలి, మేము చల్లగా ఉండాలి, అంత కులు.
పోం పై ఇప్పుడు మనం అడుగుదాం ఇక ఆవులో పెడదాం, ఓకేనా?
నువ్వు ఆపు, నువ్వు ఆపు. అంత ఏం పంచాయతీ ఏంది కానీ మొత్తం హ్యాపీ చేసి నీకెట్లా అనిపిస్తుంది?
మీకు ఎలా అనిపించింది వీడియోగ్రాఫర్?
మాకు ఇక్కడ పట్టుకొని ఉన్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
చాలా గరీబ్ అనిపిస్తుంది.
నాకు ఎందుకు ఫోన్ చేశారు?
ఇంత అందరినీ హ్యాపీ చేసేటోనివి నువ్వు తొందరగా పెళ్లి కావాల్సిందిగా.
అందుకే మాట్లాడతానుగా, మళ్ళీ రికార్డ్ అయింది అనుకో పంచాయతీ ఉంటుంది.
మొత్తానికి అయితే గుడి దగ్గర రీచ్ అయిపోయినాం. గుడిలో దర్శనం చేసుకొని ఇంకా ఆవులకి పంచేద్దాం. ఇది గుడి ఫ్రెండ్స్, అక్కడ జరుగుతుంది. మేము అటు పోలేదు, ఇంకా డైరెక్ట్ దర్శనం చేసుకున్నాం. చాలా రష్ ఉంది. సో దీని వెనకాలనే ఒక గోశాల ఉంటుంది.
సో మొత్తానికి అయితే వచ్చేసినాం సంచలు వేసుకొని. సో వాటికి పెడదాం ఇక, రండి. బాబు ఏం సంగతి?
అది తిన్నది.
చిన్నోడు తింటలేడు.
మొత్తానికైతే అయిపోయింది, దేవుని దయ. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియో చాలా వస్తాయి. చలో.
Yeah.